వరదల్లో చిక్కుకున్న విజయవాడలో సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. వరదల్లో చిక్కుకున్న వారికి అన్నపానీయాలను అందించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. హెలికాప్టర్లలో ఆహారం, నిత్యావసర వస్తువుల పంపిణీని చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎయిర్ డ్రాప్ చేస్తున్నారు అధికారులు. నలభై పవర్ బోట్లను సిద్ధం చేశారు. వరద సహాయ చర్యల కోసం రంగంలోకి దిగాయి నావీ హెలికాప్టర్లు. ఇప్పటి వరకు నావీ నుండి మూడు హెలికాప్టర్లు వచ్చాయి. వరద ముప్పు ప్రాంతాల్లో హెలికాప్టర్ల ద్వారా ఆహారం, మంచినీరును సరఫరా చేస్తున్నారు. దాదాపు మూడు లక్షల మందికి ఆహారం, మంచినీళ్లను అందించారు. ఏడు ఎన్ మందికి ఆహారాన్ని, మంచినీరు అందించారు. ఇక నిరాశ్రయుల కోసం విజయవాడ నగరంలో డెబ్బై ఎనిమిది పునరావాస శిబిరాలను ఏర్పాటు చేశారు. విజయవాడలో వరద విలయతాండవంతో విగత జీవులుగా మారారు జనాలు. ఆహార, నీరు లేక అవస్థలు పడుతున్నారు. వారికి ఫుడ్, వాటర్ ని ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో బాధితులకు ఆహారాన్ని అందించే చర్యలను చేపట్టారు. నీటిలో మునిగి ఉన్న కాలనీలోని వారందరికీ నీళ్లను, ఆహారాన్ని అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. బోట్లపై వెళ్లి వరద బాధితులకు ఆహార పొట్లాలు, నీళ్లు అందించే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. ఇక వరద బాధితులకు దుర్గగుడి ద్వారా ఆహారం అందించేలా తయారు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారు. అమ్మవారి ఆలయం నుంచి యాభై వేల మందికి పులిహోర సిద్ధం చేస్తున్నారు. మరోవైపు విజయవాడలోని ప్రైవేట్ హోటల్స్ యజమానులతో చంద్రబాబు మాట్లాడారు. ప్రస్తుతం వాళ్ళు లక్ష మందికి ఆహారాన్ని సిద్ధం చేశారు. ఆ ఫుడ్ని బాధితులకు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇక మరోవైపు వర్షాలపై వాతావరణ శాఖ హెచ్చరికలను చంద్రబాబు ప్రభుత్వం బేఖాతరు చేసిందని మాజీ సీఎం వైఎస్ జగన్ మండిపడ్డారు. వరద బాధితులను ఆదుకోవటంలో కూడా కూటమి సర్కార్ విఫలమైందన్నారు. వర్షాలపై ప్రభుత్వం సరైన ప్లాన్ చేసి ఉంటే ఇంత తీవ్ర పరిస్థితులు ఉండేవి కాదని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ తీరుపై ప్రజలకు చంద్రబాబు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి తెలుసా? ఈ ఫ్లడ్స్ ఏదైతే చెప్తా ఉన్నారో, ఈరోజు ఈ ఫ్లడ్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్.
ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడంతో ఈ రకంగా అన్యాయమైన పరిస్థితి నెలకొని ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇంతకు ముందు కూడా వరదలు వచ్చాయి, ఇంతకు ముందు కూడా ఫ్లడ్స్ వచ్చాయి. ఇప్పుడు పడిన వర్షం కన్నా ఇంకా ఎక్కువ వర్షాలు కూడా పడ్డాయి. కానీ ఏ రోజు కూడా మనుషులు చనిపోయిన పరిస్థితులు ఏ రోజు రాలా, ఇంతటి దారుణమైన పరిస్థితులు ఏ రోజు లేవు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఇక విజయవాడ మొత్తం కూడా నీటిలో మునిగిపోయింది. అయితే ముసలి ముతక చిన్న పెద్ద పిల్లాజల్ల అంతా కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. కృష్ణమ్మ శాంతించు అంటూ పూజలు చేస్తున్నారు. ఎటు చూసినా వరద నీరే. మూడు రోజులుగా వరద నీటిలోనే మునిగిపోతున్న సింగ్ నగర్. అసలు సింగ్ నగర్లో సిచ్యువేషన్ ఎలా ఉంది? మా ప్రతినిధి రాజు ఎక్స్క్లూజివ్గా అందిస్తారు.
విజయవాడను వరదలు ముంచెత్తాయి. మొత్తం ప్రజలందరూ కూడా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. ఇది వరకు అందరూ సాయం చేస్తున్నటువంటి వాళ్ళని కూడా చూడొచ్చు. నడవలేనటువంటి వాళ్ళు, వెళ్ళలేనటువంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా తీసుకుని వెళ్తున్నటువంటిది. అంటే చాలా మంది లోపల కాలనీల్లో వాళ్ళంతా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటర్ ఇంచుమించుగా ఫస్ట్ ఫ్లోర్ ని మించి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో లోపల నుంచి బయటకు రాలేనటువంటి వాళ్ళు ఎంతో మంది తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటిది అయితే మనమైతే విషయాల్లో చూడొచ్చు. ఎంతమంది లోపల ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ ఆహారం ఏ విధంగా అందించడానికి ప్రభుత్వం అయితే ప్రస్తుతం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నేను విజయవాడ సింగనగర్ లో ఉన్నాను. సింగనగర్ లో ఇవంతా కూడా కాలువలు కాదు, రోడ్లోనే ప్రయాణం అవుతుంది. కెమెరామెన్ అరుణ్ చూపిస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి పొజిషన్ ఎట్లా ఉంది ఏంటనేది. ఒక్కసారి కనుక మనం చూస్తే ఎటు నుంచి ఎటు వెళ్ళాలన్నా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయితే మనమైతే ఫేస్ చేయొచ్చు. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వాళ్ళకి తీవ్రమైనటువంటి కష్టమనే చెప్పాలి. పీకల లోతు నీళ్లల్లో మనం గనక లాంగ్ లో ఉన్నటువంటి విజువల్ చూస్తే ఇది కేవలం అటు ఇటు బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. దిగడం కూడా కష్టమే. రావాల్సినటువంటి వాళ్ళు కూడా బిల్డింగ్ మీద ఉన్నటువంటి వాళ్ళని కూడా చూద్దాం. అంటే ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించి మొత్తం అంతా కూడా ముంపులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరు కనీసం కిందకి దిగలేనటువంటి పరిస్థితి. తినడానికి కూడా ఎవరన్నా అందిస్తే ఇంట్లో ఏమైనా సరుకులుంటే వండుకోవడం తప్ప వేరే ఏమీ లేదు. మనం చూస్తున్నాం కదా, వస్తున్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు, కనీసము అంటే కొంతమంది నడవలేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముఖ్యంగా చూస్తే ప్రెగ్నెంట్ లేడీస్ ని, అదే విధంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళని, మగవాళ్ళని, ముసలి వాళ్ళని అందరినీ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ చూస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు కూడా ఆవేదన అనేది వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ తీసుకొస్తున్నటువంటి వాళ్ళని ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి బృందాలు ఆ బిల్డింగ్ పైన అంటే ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ముంపులో ఉన్నటువంటి నేపథ్యంలో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి, థర్డ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వాళ్ళని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ప్రెగ్నెంట్ లేడీస్, అదే విధంగా లేవలేనటువంటి వాళ్ళు ఎవరున్నా కూడా, హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లోపలికి వస్తారా అంటూ వాళ్ళందరినీ.
చూడొచ్చు, ప్రతి ఒక్కళ్ళలో కూడా కళ్ళంట నీళ్లైతే వస్తున్నటువంటిది అయితే మనమైతే చూడొచ్చు. ఏంటంటే నిన్నటి నుంచి కూడా తినడానికి ఏమి దొరకపోతే పక్క ఇల్లు వాళ్ళు, ఇక్కడ హ్యుమానిటీ అనేది మానవత్వం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒకరికి లేకపోతే ఒకరు, ఒకరినొకరు వీళ్ళైతే సహాయం చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఆ భోజనాలు పెడుతూ కనీసం ఆదుకుంటూ నిరాశ్రయాలు అయిపోయినటువంటి వారికి ఈ పెంకుటిల్లు మొత్తం అంతా కూడా ఇంచుమించుగా పెంకుటిల్లు పూర్తిగా ముంపుకు గురైందంటేనే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏ స్థాయిలో ఉందనేది కనీసం లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఎంత లోతుకి వెళ్తున్నారు అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాకపోతే వాటర్ మొత్తం అంతా కూడా విస్తరించి ఉంది. ఫ్లోటింగ్ అంటే ఆ ప్రవాహం లేకపోవడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు కూడా కొంతవరకు వీళ్ళందరినీ బయటకు తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజయవాడలో వరదలు ముంచెత్తిన తీరుకి నిదర్శనం మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. అజిత్ సింగ్ నగర్ లోని పిఎన్టీ కాలనీలో ప్రస్తుతం అయితే నేనున్నాను. ఇది వరద ఉధృతి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి దారి కాదు, మొత్తం అంతా కూడా చిన్న చిన్న వీధులు, వీళ్ళందరూ నివాసం ఉండేటువంటి వీధులు. ఈ వీధుల్లో వరద ముంపు ఏ స్థాయిలో ఉందో నన్ను చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనిపిస్తున్నటువంటిది ఒక ఒకటి ఉంది కదా, కనిపి ఆటోలో ఒక బైక్ ఉంది, ఇక్కడ కనిపిస్తున్నది ఇది మరో బైక్. అంటే లోపలికి వెళ్ళిపోయి ఎంత కొంచెం కూడా గ్యాప్ ఉంటే బైక్ కూడా కొట్టుకుపోతూ ఉంటది. నిరాశ్రయులు ఎంతమంది ఉన్నారు అనేది పైన బిల్డింగ్లో నుంచి చూస్తున్నటువంటి వాళ్ళని ఎక్కడ ఎంత దూరం నుంచి చూసినా వాళ్ళ పరిస్థితి, గ్రౌండ్ ఫ్లోర్ లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ వస్తువులతో పాటుగా మొత్తం వాళ్ళకి నిత్యావసరాలు వండుకునే దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ వస్తువులతో సహా మొత్తం అన్ని తడిసి ముద్దైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏవి పనిచేయవు. గ్రౌండ్ ఫ్లోర్ లో నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా పై ఫ్లోర్ లో ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ లోకి వెళ్ళి ఆశ్రయం పొందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. విజయవాడలో అజిత్ సింగ్ నగర్ సంబంధించి అనేక కాలనీల పరిస్థితి ఇదే విధంగా ఉంది. ఎక్కడికక్కడ ముంపుకు గురయ్యి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఆ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళ వస్తువులన్నింటినీ కూడా పూర్తిగా పాడైపోయి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో ఏంటమ్మా అసలు ఇప్పటికి సంబంధించి అసలు ఎవరైనా వస్తున్నారా? ఇది ఇది ఇల్లు మీదేనా? ఇది
ఎవ్వరూ రాలేదు ఇప్పటికొచ్చి. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళే మమ్మల్ని అన్ని చూసి ఆదుకున్నారు. ఎవ్వరూ రాలేదు, చేయలేదు. ఇలా మునిగిపోయినా మేమే వా- వాళ్ళందరూ వచ్చి ప- కొన్ని ఏవో పనికొచ్చినా తీసుకున్నా, అంటే ఇలాంటివి నాకు డ్యూటీకి అవసరమైన అంటే ఏవి తీయలేదు, అన్నీ మునిగిపోయాయి.
చూస్తున్నాం కదా, ఇక్కడ చూస్తే నాకు లెఫ్ట్ సైడ్ ఒక బైక్ ఉంది, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, రెండు బైక్స్. ఇందాక చూపించాను దాదాపుగా ఏడెనిమిది బైక్స్ అన్ని నిండిపోయిన. ఇది దాదాపు నాలుగు అడుగుల హైట్ ఉన్నటువంటి వాటర్ టిన్. ఇది పూర్తిగా మునిగిపోయిందంటే ఫ్లోర్ లో నివాసం ఉంటున్న ప్రతి ఫ్యామిలీ కూడా దాదాపుగా నాలుగు అడుగుల లోతు ఆ వాటర్ లోపలికి వచ్చినటువంటి నేపథ్యంలో వస్తువులన్నీ కూడా తడిచిపోయి మునిగిపోయి తీవ్రమైనటువంటి నష్టాలను చవి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కనీసం మాకు మమ్మల్ని ఆదుకోవడం, మాకు నష్టపరిహారాలు ఇతర కాదు, కనీసం ప్రస్తుతం తినడానికి ఏదైనా భోజనం పెట్టండి, లేదా కానీ కొంచెం మంచినీళ్ళు అయినా అందించండి, చిన్న పిల్లలు ఉన్నారు ఇళ్లలోని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఇంకా వరద తీవ్రత కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి వర్షం పడితే ఇది ఇంకా పెరుగుతుంది, లేకపోతే సాయంత్రానికి ఇది తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసు, ఫైర్ సంబంధించి ఇతర శాఖల అధికారులు ఎక్కడికక్కడ కొన్ని చోట్ల ఉన్నటువంటి వాళ్ళని అడిగి బయటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మారుమూల ప్రదేశాల్లోకి రావట్లేదు, మేము తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఇక్కడ కాలనీలో నివసిస్తున్నటువంటి ప్రజలైతే చెప్తున్నటువంటి పరిస్థితి.
విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో ఏ వీధి చూసినా కూడా ఇదే హృదయ విదారకమైనటువంటి సంఘటనలు. మొత్తం అంతా కూడా కాలనీలన్నీ ముంపుకు గురయ్యి కనీసం నాకే దాదాపుగా పీకల లోతు నీళ్లు అయితే ఉన్నాయి. ఎవరు గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటున్నటువంటి పరిస్థితి అయితే లేదు. మనము విజువల్లో కూడా చూడొచ్చు, ఇళ్ల పైన నిరాశ్రయులై ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలా మంది పిల్లలు కనిపిస్తున్నారు. ఒక్కొక్క ఇంట్లో నెలల పిల్లలు, రోజుల పిల్లలు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి పాల సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంత నీటిలో నుంచి అజిత్ సింగ్ నగర్కి సంబంధించి ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళి అక్కడ అందిస్తున్నటువంటి ఆహార పదార్థాలు కానీ లేదా పాలు కానీ ఇతర సామాన్లు ఏమన్నా తెచ్చుకోవాలన్నా కనీసం ఇక్కడి నుంచి వెళ్లే పరిస్థితి అయితే లేదు. ఫస్ట్ ఫ్లోర్లన్నీ మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు వస్తే ఎక్కడ మునిగిపోతాం, ఎక్కడ లోపలికి వెళ్ళి ఇబ్బంది పడతాం అనేది అయితే ఉంది. లోపల ఒక ఆయన కొంచెము నేను గేట్ తీసే ప్రయత్నం అయితే చేస్తాను లోపల నుంచి. అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మెట్లలో నుంచి లోపలికి, ఇంటి లోపలికి నేను వెళ్తా. ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు కానీ ఇంటి లోపల ఉన్నటువంటి మొత్తం అంతా కూడా తడిచిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పిల్లల్ని ఎత్తుకున్న వాళ్ళు ఇంటి లోపలికి ఆ మొత్తం వస్తువులన్నీ, అంటే ముందుగానే ఎవరికి ఏమీ తెలియనటువంటి పరిస్థితుల్లో బీరువాలో ఉన్నటువంటి బట్టలు సహా, అంటే మనం అయితే విజువల్లో చూడొచ్చు, కెమెరా పర్సన్ అరుణ్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళ ఇంటికి సంబంధించి లాక్స్ అన్ని కూడా ఓపెన్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ బిగ్ టీవీ లోపల వరకు వచ్చి ఇవన్నీ చూపించే ప్రయత్నం అయితే చేసింది. ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం కొంత కాలనీ లోపల ఉన్నటువంటి ప్రజల దగ్గరికైనా వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు అందించాలని బిగ్ టీవీ తరపున కూడా మనవి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చాలా మందికి ఈ ఒక్కొక్కళ్ళు కూడా ఆ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు తిన్న వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, ఆహార పదార్థాలని వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ప్రస్తుతం ఆదుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ అధికారులు ఇక్కడ సాయం చేస్తున్నటువంటి వాలంటీర్లైనా కనీసం ఇక్కడికి వచ్చి మాకు సాయం చేయమన్నటువంటి కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ అరుణ్తో రాజు, బిగ్ టీవీ, విజయవాడ.
పీకల్లోతు నీళ్లలో మునిగి బిగ్ టీవీ రిపోర్టర్ అందించిన రిపోర్ట్ని చూసాం. అయితే సింగ్ నగర్లో ఉన్న వారి పరిస్థితి చూస్తుంటే చూసే చూపర్లకు కూడా కన్నీరు తెప్పిస్తోంది. ప్రస్తుతం అయితే దీని మీద సీఎం చంద్రబాబు రియాక్ట్ అయ్యారు, మాట్లాడటం జరిగింది. అక్కడ చేపట్టిన సహాయక చర్యల ద్వారా అదేవిధంగా ఎన్ని ప్రయత్నాలు అయితే ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేశాము. ఒక వన్ అండ్ హాఫ్ అడుగు మాత్రం నీరు తగ్గింది ప్రెసెంట్, ఇక తగ్గుముఖం పడుతుంది అని చెప్పారు. ఇక ఆయన కూడా అక్కడే ఉండి అక్కడ వరదల్ని సమీక్షిస్తున్నారు.